పాకిస్తాన్ క్రికెట్ రోజు రోజుకి దిగజారుతూ వస్తోంది. పసికూన జట్లపై గెలవలేక నానా తంటాలు పడుతోంది. కనీసం సొంత గడ్డపై సిరీస్ గెలవలేక ఆపసోపాలు పడుతుంది. ఫార్మాట్ ఏదైనా పరాజయాల జట్టును పలకరిస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో కెప్టెన్లను మారుస్తూనే ఉన్నారు. తాజాగా పీసీబీ మహ్మద్ రిజ్వాన్ను వన్డే కెప్టెన్సీ నుంచి తప్పించి అతని స్థానంలో ఫాస్ట్ బౌలర్ షాహీన్ అఫ్రీదీని కొత్త వన్డే కెప్టెన్గా నియమించింది. కెప్టెన్గా అఫ్రీదీకి ఇదే తొలి సిరీస్. రిజ్వాన్ తొలగింపుకు సంబంధించి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు ఎలాంటి కారణం చెప్పలేదు. పాకిస్తాన్ తాము అడిగిన చివరి తొమ్మిది వన్డేల్లో కేవలం ఒకటి మాత్రమే గెలవడం దీనికి కారణమని తెలుస్తోంది. వాస్తవానికి రిజ్వాన్ కెప్టెన్సీ ప్రారంభంలో పాకిస్తాన్ గొప్పగా ఆరంభించింది. ఆస్ట్రేలియా, జింబాబ్వే, దక్షిణాఫ్రికాలో వరుసగా సిరీస్లు గెలుచుకుంది. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ ముందు నుంచి ఈ వికెట్ కీపర్ కెప్టెన్సీలో పాకిస్తాన్ ఘోరంగా విఫలమవుతూ వచ్చింది. ఓవరాల్ గా రిజ్వాన్ కెప్టెన్సీలో పాకిస్తాన్ ఆడిన ఇరవై మ్యాచ్ల్లో కేవలం తొమ్మిది మ్యాచ్ల్లో మాత్రమే గెలిచింది. వన్డేల్లో కెప్టెన్ పగ్గాలు చేపట్టడం ఇదే తొలిసారి అయినా పాకిస్తాన్ టీ ట్వంటీ జట్టుకు ఈ పేసర్ కెప్టెన్సీ చేశాడు. రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభంలో న్యూజిలాండ్తో జరిగిన టీ ట్వంటీ సిరీస్ను పాకిస్తాన్ ఒకటి నాలుగు తేడాతో కోల్పోయింది. సౌత్ ఆఫ్రికాతో జరగబోయే వన్డే సిరీస్ నుంచి అఫ్రీది వన్డే కెప్టెన్ బాధ్యతలు చేపట్టనున్నాడు. టెస్టుల్లో Shan Masood, T twenty Salman Ali Agha కెప్టెన్లుగా కొనసాగుతున్నారు. ఇదిలా ఉంటే గత రెండేళ్లలో అటు కోచ్లు ఇటు కెప్టెన్లు మారుతూనే ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ప్రపంచ కప్ వరకు బాబర్ ఆజాం మూడు ఫార్మాట్లలో పాకిస్తాన్ కెప్టెన్గా ఉన్నాడు. ఆ టోర్నమెంట్లో పాక్ సెమీఫైనల్ కూడా చేరుకోలేకపోవడంతో కెప్టెన్సీ మార్పుల పర్వం మొదలైంది. అది నేటికి కొనసాగుతోంది. బాబర్ స్థానంలో షాన్ మసూద్ ను టెస్ట్ కెప్టెన్ గా, షాహీన్ అఫ్రీదీని టీ ట్వంటీ ఇంటర్నేషనల్ కెప్టెన్ గా నియమించారు. కేవలం ఐదు నెలల్లోనే షాహీన్ అఫ్రీదీని టీ ట్వంటీ కెప్టెన్సీ నుంచి తొలగించారు. ఈ సమయంలో అతను ఒక్క సిరీస్కే నాయకత్వం వహించాడు. టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగు తొలి రౌండ్లోనే పాక్ నిష్క్రమించింది. కొన్ని నెలల తర్వాత బాబర్ మళ్లీ కెప్టెన్సీ నుంచి వైదొలగాలని నిర్ణయించుకున్నాడు. రెండోసారి కెప్టెన్ అయిన తర్వాత అతను ఒక్క వన్డేలో కూడా నాయకత్వం వహించలేదు. మహ్మద్ రిజ్వాన్ను Pakistan cricket board T twenty international, one day జట్లకు కెప్టెన్గా నియమించింది. బ్యాటింగ్లో విఫలమైన కారణంగా మహ్మద్ రిజ్వాన్ను టీ ట్వంటీ జట్టు నుంచి తొలగించారు. అతని స్థానంలో సల్మాన్ అలీ అఘాకు కెప్టెన్సీ బాధ్యతలు దక్కాయి. ఇప్పుడు వన్డే జట్టు సారథిగా రిజ్వాన్ను తప్పించి షాహీన్ అఫ్రీది బాధ్యతలు అప్పగించారు.